Hi friends, welcome to Shyambabu media. లైవ్ను చూసేవాళ్ళు దయచేసి కామెంట్ చేయండి, ఎలా వస్తుందో. దయచేసి కామెంట్ చేయండి. లైవ్ను చూసేవాళ్ళు లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి. మీకు వినబడుతుందా నా వాయిస్? హలో గాయ్స్, ఈ లైవ్ను వీక్షించే వాళ్ళు కామెంట్ చేయండి. ఈ మైక్ అస్సలు పనిచేయడం లేదు. హలో ప్లీజ్, లైవ్ను వీక్షించే వాళ్ళు కామెంట్ చేయండి. నా మాటలు మీకు స్పష్టంగా వినబడుతున్నాయా? దయచేసి కామెంట్ చేయండి. సరే, లైవ్ను చూసినా చూడకపోయినా నేను వీడియో చేసి తీరుతాను. వీలైతే అప్లోడ్ అయిన తర్వాత ఈ వీడియోను చూడాలని, కామెంట్ చేయాలని, లైక్ చేసి ఈ ఛానల్ను తోటి వారికి పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక విషయానికి వచ్చేద్దాం. రీసెంట్గా ప్రస్తుత దినాలలో ఒక తల్లి, I mean Sugali ప్రీతి విషయమై ఈ వీడియోలో మీకు స్పష్టత ఇవ్వాలని ఈ లైవ్ చేయడం జరిగింది. సుగాలి ప్రీతి టూ థౌజండ్ సెవెంటీన్లో చనిపోయింది. ఆ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా సంచలనం చేసింది. అయితే ఆమె కేసు విషయమై ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఏమాత్రమును ఉంచకుండా కాలక్షేప కాలక్షేపం చేశారని మనం తరచుగా చూస్తున్నాం. అయితే రీసెంట్గా ఈ మధ్యలో ప్రీతి గారి అమ్మ సోషల్ మీడియా వేదిక మీద కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. నా బిడ్డకు న్యాయం చేస్తారని ఎన్నికల ప్రచారం చేసి హామీ ఇచ్చారు కదా, హామీ సంవత్సరము దాటినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాకపోవడంపై ఆమె తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తూ తన భావాన్ని ప్రభుత్వానికి విన్నపించింది. అయితే ఆమె మాటలు ప్రభుత్వానికి ఏమైనా నష్టం జరుగుతుందన్న ఒక భయంతో పచ్చ బ్యాచ్ వాళ్ళు సోషల్ మీడియా ఆమెపై ట్రోల్స్ చేయడం, ఆమె పైన వ్యతిరేకమైన వీడియోలు చేయడం, పైగా సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారి ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యేకంగా ఆమె మాటలకు కౌంటర్ ఇవ్వడం, వివరణ ఇవ్వడం మనము చూశాం. అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటల విషయమై సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. ఎందుకంటే ఆయన మాటలు చాలా కీలకమైనవి అయినప్పటికీ కూడా అవి ఎంతో వివాదాస్పదంగా మారాయి. కారణం ఏమిటి అంటే సుగాలి ప్రీతి కేసు సుమారుగా టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగింది. అనగా చంద్రబాబు హయాంలో ఈ ఘటన జరిగింది. సుమారుగా ప్రభుత్వం పోయేసరికి రెండున్నర సంవత్సరాలు ఆ యొక్క ఘటన జరిగింది. ఆ రెండున్నర సంవత్సరాలు ఏ ఒక్కనాడు కూడా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని ప్రశ్నించలేదు. చంద్రబాబు గారికి ఏమాత్రమును ప్రశ్నల రూపంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు. ఎందుకు ప్రశ్నించలేదు అనేది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎందుకు ప్రశ్నించలేదు అని అంటే చంద్రబాబు గారు అంటే పవన్ కళ్యాణ్కి భయము, లేకపోతే ఆయన నుండి ఏమైనా లబ్ధి పొందుతున్నారో మనకందరికీ ఒక రకంగా తెలిసిన విషయమే. సో చంద్రబాబు గారు సీఎం పదవి నుండి దిగిపోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోనికి వచ్చారు.
ఆయన వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కుటుంబానికి ఆర్థికంగా ఎంతో సహాయం చేశాడు. తండ్రికి ఉద్యోగం కల్పించాడు. అలాగే సెంట్ల ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వం తరపున ఇవ్వడం జరిగింది. అలాగే నగదు కూడా ఇవ్వడం జరిగింది. ఇది కేవలము జగన్ గారు మానవత్వంతో చూపినటువంటి ఈ యొక్క గొప్ప పనిని కూడా మా వల్లనే ఆయన చేశాడు అన్న అహంభావాన్ని పవన్ కళ్యాణ్ గారు గత ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చాడు. నిన్ను ప్రశ్నిస్తేనే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే జగన్ జగన్ ప్రభుత్వం సుగాలి ప్రీతి ఫ్యామిలీకి అందించింది, లేకపోతే అందించేది కాదని నానా మాటలు అనడం జరిగింది. ఇప్పుడు అడుగుతూ ఉన్న ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు, చంద్రబాబు హయాంలో ఎందుకు ప్రశ్నించలేదు? ప్రశ్నించినట్లయితే చంద్రబాబు హయాంలోనే ప్రతి కుటుంబానికి ఆర్థికంగా సహాయపడాల్సి వస్తుంది కదా, సహాయపడే వాళ్ళు కదా, ఎందుకు ప్రశ్నించలేదు? మీరు ప్రశ్నించకపోగానే రెండున్నర సంవత్సరాలు వారు వెనకబడి ఉన్నారు. వారికి ఏ మాత్రమును ప్రభుత్వం నుండి సహాయం అందక వారు ఎంత ఆవేదన గురవుంటారు. సో జగన్ గారు గొప్ప మనసుతో, మానవత్వ విలువలతో ప్రతి కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా ఆమె విషయమై ఎవరైనా నేరం చేశారో వారందరినీ పట్టుబడాలనే ఉద్దేశంతో కేసును సిబిఐకి అప్పగించినట్లు మనం చూస్తాం. ఇది ఐదేళ్ళలో విచారణ జరుగుతున్నప్పుడు కూడా ఎటువంటి ఎవిడెన్స్ లేకపోగా కేసు తారుమారు అయింది. ఇక కేసు నడుస్తున్న టైంలోనే మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చింది. అధికారంలోకి రావటానికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి పేరును అడ్డుపెట్టుకొని రాజకీయం చేశాడు. ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రాంతంలో ఎలక్షన్ ప్రచారం చేసినా సుగాలి ప్రీతి ప్రస్తావన వినబడుతుంది. ఆమె మరణాన్ని, ఆమె కేసును, ఆమె హత్యను అడ్డు పెట్టుకొని రాజకీయం చేసి ప్రజలను నమ్మించి ప్రజల ఓట్లు వేయించుకొని ఆయన అధికారానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కేసును గాలికి వదిలేశారు. సో కుటుంబానికి హామీ ఇచ్చాడు, ఖచ్చితంగా మేము అధికారానికి వస్తే ఈ కేసు విషయమే సక్సెస్ సాధిస్తాము, ఈ కేసు విషయమై మీకు న్యాయం చేస్తాము అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు సంబంధం లేని విషయం అన్నట్టుగా ఆయన వ్యవహరించడం, అలాగే ప్రెస్ మీట్ ఎదుగుటికి వచ్చి నా వలనే గత ప్రభుత్వం ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడింది అని గొప్పలు చెప్పుకోవడము ఇది హాస్యాస్పదంగా భావించాలి. ఇటువంటి డిప్యూటీ సీఎం మనం ఎన్నుకోవడం, ప్రజలు ఎన్నుకోవడం ఇది దారుణమైనటువంటి విషయంగా పరిగణిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.